నాకు ఇరుగు పొరుగు వారు చాలామంది ఉన్నారు, నాకు ఏదైనా ఇబ్బంది వచ్చేస్తే నిలబడిపోతారు, సహాయం చేసేస్తారు, ఫోన్ చేస్తే వచ్చేస్తారు అని అనుకుంటున్నావేమో. ఒక్కసారి ఇబ్బంది నీ జీవితంలోకి వస్తే, రోగము నీ జీవితంలోకి వస్తే, అప్పులు నీ జీవితంలోకి వస్తే, కరువు నీ జీవితంలోకి వస్తే, నీ చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా పోతే ఒక్కసారి ఫోన్ చేయి. నీ బంధువులకి వస్తారేమో, నీ అన్నదమ్ములకి వస్తారేమో ఫోన్ చేయి, నీ ఇరుగు పొరుగు వారు వస్తారేమో ఫోన్ చేయి. ఒక్కరంటే ఒక్కరు రారు. నేను వస్తానన్నా నువ్వు రావద్దు, నాకు ఖాళీ లేదు, నేను బయటికి వెళ్ళాలి, పని ఉంది అంటారు. కానీ నా మందిరం సమస్త జనులకు ప్రార్థనా మందిరం. ప్రయాసపడి భారం వచ్చిన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని దేవుడు ఒక్కడే మిమ్మల్ని పిలుస్తుంది. ఆయన ప్రేమలో ఏం లేదో చూసారా? స్వార్థము లేదు.